అందరికీ నమస్కారం. ఏప్రిల్ ఆరో తారీఖున ఆదివారం రోజున ఈ శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు కొన్ని అక్షంతలతో ఇలా చేయండి. ఇక వారి ఇంట్లో కోట్ల వర్షం కురుస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు కొన్ని అక్షంతలతో ఇలా చేస్తే చాలు, అదృష్టం మీ సొంతం. ఈ శ్రీరామనవమి అనేది భారతదేశ వ్యాప్తంగా ఎంతో పండగ, పవిత్రమైన పండుగ. శ్రీరాముడు మనకు అంటే ఎంత పవిత్రమైనటువంటి పేరు. శ్రీరాముడు అంటే మనకు ఒక ఆదర్శమైనటువంటి దైవం అని చెప్పుకోవచ్చు. అంటే శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహం ఉంటే తమ పిల్లలు ఎప్పుడూ కూడా బాగుంటారు అని, మంచి మార్గంలో నడుస్తారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, తమ అంటే ఆడవారు అయితే తమ భర్త శ్రీరామచంద్రుడిలా ఉండాలి అని, అలానే తల్లిదండ్రులు అయితే తమ పిల్లలు తమ కొడుకులను శ్రీరాముడు చంద్రుడి వలె లక్షణాలు ఉండాలి అని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటారు. అదే ప్రజలు అయితే శ్రీరామచంద్రుడు లాంటి పరిపాలన ఉండాలి అని కోరుకుంటారు. ఇలా శ్రీరామచంద్రుడిని ఆదర్శంగా తీసుకొని శ్రీరామచంద్రుల వారిని పూజిస్తూ ఉంటాము. అంతేకాదు, స్వామివారిని పూజించడం వల్ల తమ పిల్లలు బుద్ధి బలం, జ్ఞానం పెరుగుతుంది అని మన నమ్మకం. అరవై సంవత్సరాల్లో కూడా ఇరవైలో ఎలా జీవించాలో అని సాక్షాత్తు అల్కా శ్రీ మహావిష్ణువు శ్రీరామచంద్రుల వారి యొక్క రూపంలో జన్మించి తర్వాత మనిషి జీవితం ఎలా ఉండాలి అని తన మౌనంతో, తన తెలివితేటలతో, తమ పరిపాలనతో నిరూపించారు. అంటే మనుషులు ఎలా జీవించాలి అని తమకు మనకు ఎలా తెలియజేయడం జరిగింది. అయితే శ్రీరామచంద్రుల వారిని పూజించిన వారికి ఖచ్చితంగా ఇంట్లో పిల్లలు అద్భుతంగా ఉంటారు. తమ పిల్లల లక్షణాలు, గుణగణాలు అన్నీ బాగుంటాయి. నడక, నడవడిక అన్ని విధాలుగా బాగుంటాయి. అంతేకాదు, తమ పిల్లలు చెప్పినట్లుగా వింటారు. ఇక శ్రీరామనవమి రోజున ప్రతి రామాలయంలో కూడా శ్రీరాముల వారిని ఎంతో ఘనంగా పూజించి సీతారాముల కళ్యాణాన్ని జరిపిస్తారు. శ్రీరామచంద్రులను పూజించిన సమయంలో అక్కడ తప్పకుండా ప్రతి ఒక్కరూ ఉండి శ్రీరాముల వారి యొక్క అంటే కళ్యాణాన్ని చూసి అక్షంతలను స్వామివారి పైన కొన్ని అయినా సరే వేసి రావాలి. అయితే ఆ కొన్ని అక్షంతలను కూడా ఇంట్లోకి తెచ్చుకొని వాటితో మీ పిల్లలకి ఇలా చేస్తే కనుక మీ పిల్లలు బుద్ధి బలం, జ్ఞానం చాలా బాగుంటుంది. శ్రీరామనవమి అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ పేరులోనే మనకు ఒక తెలియనటువంటి పాజిటివ్నెస్ అనేది ఉంటుంది. శ్రీరామనవమి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంటి గుమ్మానికి తోరణాలు కట్టి ఆ రోజు ఆడవారి ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేసి స్నానాచారాలను పూర్తయిన తర్వాత ముఖ్యంగా స్నానం చేసే నీటిలో కొన్ని తులసి ఆకులను వేసుకొని స్నానాచారాలను పూర్తి చేసుకొని ఆ తర్వాత ఎరుపు రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించండి. అంటే శ్రీరామచంద్ర వారికి ఎరుపు అంటే చాలా ఇష్టం. ఎరుపు లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించండి. తర్వాత చేతికి కూడా ఎరుపు లేదా ఆకుపచ్చలో రంగులో ఉన్నటువంటి గాజులను వేసుకోండి. ఆ తర్వాత ఇంటి పూజ గదిని శుభ్రం చేసి పూజ గదిలో దీప ధూప నైవేద్యాలను సమర్పించి ముఖ్యంగా శ్రీరామచంద్రుల వారికి చలివిడి అన్న పానకం అన్న లేదా వడపప్పు పానకం అన్న చాలా ఇష్టం. ఇక పప్పు పానకం పెట్టి సరే అక్కడ కొన్ని తులసి దళాలను పెట్టాలి. తులసి దళాలు అంటే శ్రీరాముడికి చాలా ఇష్టం కనుక వడపప్పు పానకం పైన కొన్ని తులసి దళాలను వేయాలి. లేదా స్వామివారికి ఏ రకమైనటువంటి నైవేద్యాన్ని సమర్పించినా తప్పకుండా తులసి దళాలను వేయాలి. అంతేకాకుండా స్వామివారికి తులసి మాలను శ్రీరామనవమి రోజున స్వామివారికి వేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. స్వామివారి యొక్క అనుగ్రహంతో జీవితంలో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కింద డబ్బు సమస్యలు ఎవరైతే ఎదుర్కొంటున్నారో లేదా తమ పిల్లలు అంటే చెప్పిన మాట వినకపోవడం లాంటివి ఎవరైతే చేస్తున్నారో, పిల్లలు అంటే మంచి మార్గంలో లేకపోవడం, చదవకపోవడం, బుద్ధి బలం జ్ఞానం లేకపోవడం, ఇంకా శ్రీరామచంద్ర వారికి ఇష్టమైనటువంటి ఐదు దీపాలను వెలిగించాలి. అయితే ఈ శ్రీరామనవమి రోజున ఐదు దీపాలు ఎక్కడెక్కడ వెలిగించాలి అంటే తులసి కోట దగ్గర ఒకటి, గుమ్మానికి ఇరువైపులా కూడా అంటే ఎడమ వైపు ఒకటి, కుడివైపున ఒకటి, పూజ గదిలో రెండు, ఇలా దీపాలను తప్పకుండా ఐదు వెలిగించాలి. లేదా ఉత్తర దిక్కున, ఈశాన్య దిక్కున కూడా దీపాలను వెలిగించవచ్చును. ఇలా వెలిగించడం వల్ల శ్రీరాముడి యొక్క అనుగ్రహం పూర్తిగా మనపైన కలుగుతుంది. ముఖ్యంగా ఈ శ్రీరామనవమి రోజున జై శ్రీరామ్ అని అంటే ప్రధాన ద్వారానికి ఉన్నటువంటి తలుపుల పైన గంధంతో రాయాలి. ఇలా రాస్తే శ్రీరాముని అనుగ్రహం లభిస్తుంది. లేదా తొమ్మిది లేదా పదకొండు తమలపాకులను తీసుకొని ఆకులపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి వాటిని మాలలా చేసి ఆ మాలను ఆంజనేయ స్వామిని వారికి సమర్పిస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో పాటు శ్రీరాముల వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక శ్రీరామనవమి మనం ఎంతో గొప్పగా ఘనంగా పండుగలా జరుపుకుంటాము. ఈ పండుగ రోజు కొడుకులు ఉన్నవారు స్వామివారి యొక్క కళ్యాణ అక్షంతలను తీసుకొని వచ్చి ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అక్షంతలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. నిజానికి చాలామంది పుష్పాలు లేని సమయంలో అక్షంతలతో చేయవచ్చా అని ఆలోచిస్తూ ఉంటారు. అక్షంతలతో అంటే పువ్వులు మన దగ్గర పూజకి అందుబాటులో లేనప్పుడు అక్షంతలను మనం వేసి పూజలు చేసినట్లయితే రంగురంగుల పుష్పాలతో పూజలు చేసినంత గొప్ప పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే కూడా ఒక అంటే చాలా శాస్త్రీయంగా అంటే అక్షింతలు కలిపేటప్పుడు బియ్యం విరగకుండా ఉండాలి. అందులో పసుపు వేసి ఆవు నెయ్యిని వేసి అక్షింతలను బియ్యం విరగకుండా స్తుతి మెత్తగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా పచ్చకర్పూరాన్ని కూడా వేసి కలిపి అక్షింతలు తయారు చేయాలి. ఇలా ఎంతో నియమంగా శాస్త్రీయంగా తయారు చేసినటువంటి అక్షింతలతో చేసినటువంటి పూజ అనేది మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఇక అక్షంతలతో స్వామివారి పూజించి కొడుకులు ఉన్న వారి యొక్క అంటే ఆ రోజున రామాయణం కానీ మహాభారతం కానీ మీ దగ్గర ఒక బుక్ ఉంటే కనుక దానిని చదవడానికి ప్రయత్నించండి, లేదా పూజ గదిలో పెట్టండి. శ్రీరామచంద్రుల వారి యొక్క చిత్రపటం ముందు పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించి కొడుకులు ఉన్నటువంటి వారు శ్రీరామచంద్రుల వారిని పదకొండు సార్లు జై శ్రీరామని తలుచుకొని ఆ తర్వాత వారికి ఒక కంకణాన్ని చేతికి కట్టి పూజ గదిలో స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులను పొందిన తర్వాత కొన్ని అక్షంతలు ఏవైతే మీరు స్వామివారి యొక్క కళ్యాణం దగ్గర నుండి తెచ్చుకున్నారో వాటిని కొన్ని తీసుకొని మీ పిల్లల తల పైన చల్లండి. ఒకవేళ అలా తీసుకురాని పక్షంలో ఇంట్లోనైనా సరే మనం ఇప్పుడు చెప్పిన విధంగా అక్షంతలను కలపండి. కలిపి తయారు చేసినటువంటి అక్షంతలు వాటిని మీ పిల్లల పైన చల్లండి జై శ్రీరామ్ అనుకుంటూ. తలపైన చల్లి వారికి ఆశీర్వాదాన్ని ఇవ్వండి. తయారు చేసినటువంటి మీ పిల్లలపైన చల్లండి జై శ్రీరామ్ అని అనుకుంటూ. ఇలా ఎవరైతే శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు లేదా మీ సంతానం ఎవరిని శ్రీరామచంద్రు వలె మన పిల్లలు పెరగాలని వారిపైన అక్షింతలు వేసి శ్రీరామనవమి రోజున వారిని పదకొండు సార్లు జై శ్రీరామ్ అని అనుకుంటూ ఎవరైతే శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు లేదా మీ సంతానం ఎవరి అయినా ఆడపిల్లలైనా మగపిల్లలైనా లేదా కళ్యాణంలో ఇబ్బందులు వస్తున్నా అంటే చాలామందికి వివాహాది శుభకార్యాలు కాక బాధపడతారు. అలానే ఎదిగే పిల్లలు, చదువుకునే పిల్లలు, కాలేజ్ పిల్లలు, ఇలా ఉద్యోగం చేస్తున్న వారు ఎవరైనా సరే మీ ఇంట్లో ఉన్నటువంటి అందరూ బాగుండాలి, కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండాలి, అందరిపైన కూడా శ్రీరామచంద్రుల వారి రక్ష ఉండాలి అనుకుంటూ అనుకునేవారు ఇలా అక్షింతలు తీసుకొని పూజ పూర్తయిన తర్వాత తలపైన కొన్ని చల్లండి. అందరిపైన కూడా చల్లవచ్చును. ముఖ్యంగా కొడుకులు ఇంటిని రక్షించడానికి ఎక్కువగా అంటే కొడుకులు ఎప్పుడు కూడా ఇంట్లోనే ఉంటారు. అలానే వంశోద్ధారకులు, వంశాన్ని ఉద్ధరించేవారు ఇంట్లోని ఎప్పుడూ ఉంటారు. ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. తమ వంశాన్ని ఉద్ధరించేటువంటి వ్యక్తులు కనుక కొడుకులకి కొంచెం ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది కనుక కొడుకుల పైన అలాగే ఆడపిల్లల పైన కూడా చల్లవచ్చు. అందరిపైన అక్షంతలు వేయవచ్చు. ఇలా కొడుకులు ఉన్నవారు మాత్రం ప్రత్యేకంగా చేస్తే వారికి భయం అనేది ఉండదు. ఎందుకంటే కొడుకులు అంటే మగవారు ఎప్పుడైనా బండి పైన వెళ్ళడం కానీ డ్రైవింగ్ చేయడం కానీ అలానే వారు ఎక్కువగా ఎప్పుడైనా సరే అన్ని రకాల అంటే బయటకు ఎక్కువగా వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. అలాంటి జరగకుండా ఇక కొడుకులు ఉన్నవారు ఇలా శ్రీరామనవమి రోజు ఇలా చేస్తే ఖచ్చితంగా వారి జీవితం మారుతుంది. అంటే వారు బయటికి ఎక్కువగా వెళ్తారు కాబట్టి వారికి ఎలాంటి ప్రమాదం లేకుండా, ఎలాంటి అంటే ఆపద కలగకుండా కూడా మనకు శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉంటుంది. మన పిల్లలకి కూడా శ్రీరాముల వారి యొక్క రక్ష ఎల్లవేళలా ఉండి వారిని కష్టం నుండి తప్పిస్తూ ఉంటుంది. కనుక శ్రీరామనవమి రోజున మర్చిపోకుండా కొన్ని అక్షంతలు ఇలా చేయండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. వారి ఎదగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. వారు జీవితం సరైన మార్గంలో ఉండడానికి కూడా పరిహారం ఎంతోగానో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. శ్రీరామనవమి రోజున కొడుకులు ఉన్నవారు ఏం చేయాలో తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.